జగదైన వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారి పాదపద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పురస్కారాలన్నీ ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలు అందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వాడు ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇల్లు కట్టుకుంటారు కానీ మీకు ఇళ్ళనిచ్చే కెపాసిటీ ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్కి డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్ట్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షుల వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునావెల్లిలో ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావు అంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పుడు కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు కావాలి నీ మోక్షం ఎవడకు కావాలి నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదు కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చెప్పబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు నిర్మోహనంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పిల్లల పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలా మంది బాగా అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టూ బ్యాడ్ అన్నారు ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా తెగగా వెలుగుతారు అనమాట ఎక్కువ వెలుగునిస్తుంది టపక అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్య పిల్లల్ని చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్య పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు కలిగిందంటే చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లోడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన అందరం కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేము ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది పెళ్ళి అయ్యేసరికి తల్లిని మన తల్లి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వెన్ మన మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక్కటే అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాంతడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా కంటిన్యూస్ గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి అలాగే గుడ్ల గోప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మ మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గోప వస్తుంది అలాగే తీతువు పెట్ట తీతు పెట్టే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడటం మీద చాలా సార్లు ఒక పెళ్ళికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది అందుకని మనం చాలా పెద్ద గొప్ప చాలా ధైర్యస్తులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతుంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటావు ఒక పది నిమిషాలకి అదే మంచి బలంగా ఉంటే దేవుడు ఉన్నాడా ఏంటండి మన ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు యంత్రాలు లేవు భాగేశ్వర్ ధా ఒకటి ఉంటుంది కరోలి సర్కార్ అని అంటాడు వాడి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుణ్ణి వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంటి లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అన్అిషియల్ గా శివోహం అనేటటువంటి ప్రోగ్రామ్ లో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి నీళ్ళన్ని బయట ఐదు నెలల ముందు బయట పడ్డాయి ఐదు నెలలే దాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డు లో ఉన్న మళ్ళీ దెర్ విల్ బి నెట్వర్క్ కాబట్టి బాగేశ్వర ధామ్ లో ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ అడవిలు ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళ అంగ దేవుళ్ళగా బిల్డప్ తింటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తారు అనమాట వాళ్ళ దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి సర్కారు ఒకడుంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారనమాట కాబట్టి ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్ గా చెప్తున్నాయి ఎందువల్లంటే ఓ పో దొంగోడుతో పోలీసు వాడు నువ్వు తిరుగుతున్నావు నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే హీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోగ్యులు అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారు వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అనే మృత్యువు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందేమో అర్థం అవుద్దు మనుషులు చెప్పే వాళ్ళకి ఏమే కాదు కాబట్టి ఈ తీతు పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు కృష్ణ ఈ రోజున తీతు పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులు అందరినీ చెప్పేస్తారు అనమాట ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు మీకేమన్నా వచ్చున్నాయండి మేము చెప్పడానికి మా గురుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేకాని గురువు ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాది విని నేర్చుకోవాలి లేకపోతే మృత్యు కబలంలోకి వెళ్ళిపోతాం అంతే మృత్యు యొక్క కబలంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస యోగానందిజీ వాడే ప్రభాతరంగన్ సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం కన్యారాశి ఈ కన్యా రాశి వారికి మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింప కనబడుతుంది భాగ్యములో ఉన్నటువంటి గురుడు దశమంలోకి వస్తున్నాడు ధార్మికమైనటువంటి ఆచారాల్లో కనబడతాయి ఈ గురుడు పోతూ పోతూ మనకి ఒక మహా మేలు చేస్తాడు ఏమిట్రా మేలు అంటే మీకు ఒక మంచి స్నేహితుడిని ఇస్తాడు ఆ తర్వాత ఈ రాశి వాళ్ళంతా కూడా ఆడవాళ్ళు ముఖ్యంగా అత్తగారుల్ని ఆడపడుషుల్ని ఓ పక్క తిట్టుకుంటూ ఉంటారు మళ్ళీ ఓ పక్క వాళ్ళతో కలిసి ట్రావెల్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా స్టాండర్డ్ అయినటువంటి విషయాలు కాదనమాట కొత్త కొత్త ఆలోచనలు మీకు పుడతూ ఉంటాయి చావు గురించి మీకు భయం పట్టుకుంటుంది ఎందువల్ల మనకి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావము దానివల్ల ఇలా అనిపిస్తుంటుంది మీకు రోజు కొన్ని కళలు వస్తూ ఉంటాయి ఆ కళల్లో ప్రతిరోజు వరుసలో కనుక ఒక కాకి మూడు రోజులు వస్తే చాలు బయట ఆరు రోజులు కనబడాలా ఆరు రోజులు కాకరుపు కంటిన్యూస్గా కళలో మూడు రోజులు వరుసలో కనుక వచ్చినట్లయితే మీరు మృత్యుముఖంలోకి వెళ్ళిపోతున్నారు అని మనం తలుచుకోవాలి తర్వాత మాకు జీతబత్యాలు పెరగట్లేదండి మేము ముందుకు వెళ్ళలేకపోతున్నామండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ముందుకు వెళ్ళగలుగుతారు సంతానం సంబంధించి మీకు చక్కగా అనేకమైనటువంటి చికాకులు వస్తాయి ఆ చికాకుల్ని మీరు చ సమర్థవంతంగా పరిష్కరించుకుంటారు మీకు ఈ నెలలో జ్వరాలు జలుబు మెయిన్గా లంగ్స్ ఇన్ఫెక్షన్ ఇందులో రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కన్యారాశి వారు మహిళల జోలికి వెళ్ళకూడదు మహిళల జోలికి కనుక వెళ్ళిన మహిళతో మీరు ఏదైనా సరే మీరు అసభ్యంగా ప్రవర్తించిన మీ అందరి మీద కూడా ఈ కన్యారాశి వారి మరి కేసులు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ రాశి వారికి మనము వృద్ధులు కళ్ళు కనపడడం లేదన్నా లేకపోతే నా కాళ్ళు సరిగ్గా నడవడం రాలేదన్న మీ తల్లిదండ్రులు మిమ్మల్ని తీసుకెళ్ళమంటారు హాస్పిటల్కి మీరు నెగ్లెక్ట్ చేశారనుకోండి మరి మీకు చావుకి దగ్గరగా వెళ్ళిపోతున్నట్టే లెక్క మీరు కాబట్టి ఇవన్నీ కూడా ఏదో సరదాగా చెప్పేవి కాదు నా సార్ రిపోర్ట్స్ ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని అంతటినీ కూడా పరిశీలించి చెప్తాం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి కన్యారాశి వారంతా కూడా మీ వ్యక్తిగత జాతకాల కోసం నన్ను సంప్రదించవచ్చు ఈ కన్యారాశివారు కొత్త కొత్త వస్తువులు ఈ నెలలో కొంటారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు ఆ విధంగా మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు ఈ రాశి వాళ్ళు కొత్త కొత్త పరిచయాలు కొత్త కొత్త ఫోన్లు ఇలా రకరకాలుగా కాబట్టి కోర్టు కేసుల్లో ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ కేసులన్నీ కూడా మీకు ఒక దారికి వస్తాయి భార్యాభర్తల మధ్య గొడవలు నడుస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళు ఇంకా అవి అలాగే ఉంటాయి వేరే గదిలో మీరు ఇంకొక గదిలో వాళ్ళు ఈ రకంగా ఉంటారు కాబట్టి ఈ యొక్క రాశి వారికి జన్మంలో కేతువు ఆ తర్వాత వేయస్థితిగతుడైనటువంటి కేతువు మీకు అనేకమైనటువంటి మార్పులు తీసుకొస్తాయి విదేశాల్లో మీకు చక్కటి స్థానాన్ని కల్పిస్తాయి భూతప్రేద పిశాచాల పట్ల కాస్త భయము మరి చక్కగా ముందుకు వెళ్తారు నరదృష్టి నరగోళ ఇవన్నీ కూడా మాకు తగిలాయేమో అనేటటువంటి భావనతో మీరు ఉంటారు అవన్నీ మీకు ఏది భావన వస్తే అది కరెక్ట్ అనమాట అందులో ఏ విధమైన డౌట్ లేదు ఈ కన్యారాశి వారికి చక్కగా మనకి పరిష్కారాలు పరిహారాలు ఏం చేసుకోవాలండి అని అంటే ఈ రాశి వారికి మనకి రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదువుకోండి రాహుకి కిలోం పావు మినుముల్ని పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్నిచ్చి పెద బ్రాహ్మలకి మీరు చక్కగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావిద్యలో ఒకటైనటువంటి పొగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా మీకు పనిచేస్తుంది శుభమస్తు